కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెలా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని లబ్దిదారుల ఇంటి వద్దకు వెళ్లి వంద శాతం పంపిణీ చేయడం జరుగుతోందని రాష్ట రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ అన్నారు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం రాయుడు కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు ముందుగా మంత్రి రామాలయంలో పూజలు చేసి పెన్షన్ల పంపిణీ ప్రారంభించారు పెన్షన్లో భాగంగా దేశంలోని ఏ రాష్ట్రంలో కూడా ఒకటో తారీఖున జీతాలు పడతాయి ఒకటో తారీఖున పెన్షన్లు వస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎప్పుడు ఎక్కడా లేని విధంగా ముప్పై తారీఖునే పొద్దున్నే ఆరు గంటల నుంచే పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత దిగ్విజయంగా తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు పర్సెంట్ పెన్షన్లు ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది ముఖ్యంగా పేదవాడి కోసం పనిచేస్తున్న ప్రభుత్వం సంక్షేమము అభివృద్ధి రెండు కండ్లుగా చూస్తూ ఒక పక్కల సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ రెండో పక్కల అభివృద్ధి కూడా ఏ విధంగా చేస్తే ఈ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు ముందుకెళ్తుందో ఆ విధంగా ఈ ఐదు సంవత్సరాలు చేసేదానికి మా ప్రభుత్వం అలాగే మా ముఖ్యమంత్రి గారు కార్యాచరణ రూపకల్పన చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో కేవలం సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది అవి కూడా ఏదో ఒక పార్టీ వారికే దక్కేటివి ఇప్పుడు పార్టీలకు అతీతంగా బీజేపీ కానీ కమ్యూనిస్టు కానీ తెలుగుదేశం కానీ వైసీపీ వాళ్ళు కానీ అనే భేదం లేకుండా అన్ని పథకాలను అందరి ఇండ్ల దగ్గరికి పోయి పోయి ఇచ్చే ఘనత కూడా మా ప్రభుత్వానికే దక్కుతుందని గర్వంగా చెప్తున్నాం ముఖ్యంగా మన రాయచోటు విషయానికి వస్తే గత మూడు సంవత్సరాల ముందు జిల్లా కేంద్రంగా రాయచూట్ని ప్రకటించడం జరిగింది ఆ తర్వాత రాయచోట్లో ఎక్కడా ఏ విధమైన అభివృద్ధి జరగలేదు ఈ ఐదు సంవత్సరాల్లో రాయచోట్ పట్టణానికైతేనే అలాగే చుట్టుపక్కల ఉన్న ఆరు మండలాలకు ముందు ఎన్నికల వాగ్దానంగా ఏవైతే ఇచ్చామో తాగునీరు విషయంలో సాగునీరు విషయంలో అలాగే మున్సిపాలిటీలో నిజమైన లబ్ధిదారులు ఈ రోజుకి కూడా మైనార్టీ సోదరులు చాలామందికి ఇండ్లు లేవు అలాగే పెన్షన్ల విషయానికి వస్తే పెన్షన్లలో కూడా రాజకీయాలు చేసి ఆ రోజు పెన్షన్లు కూడా ఇవ్వని ఘనత దౌర్భాగ్యం వాళ్ళకే దక్కింది కాబట్టి వచ్చే ఒకటి రెండులోనే నెలలోనే తప్పకుండా హౌసింగ్ విషయంలో పెన్షన్ల విషయంలో తగిన చర్యలు తీసుకుంటాం నిజంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ వచ్చే ఆరేడు నెలల్లోనే ఇండ్లు పెన్షన్లు దక్కే విధంగా చర్యలు తీసుకుంటామని గర్వంగా తెలియజేసుకుంటున్నా జై హింద్ గత ఐదు సంవత్సరాల్లో ఒకటవ తారీఖున పెన్షన్ తీసుకోకపోతే ఆ పెన్షన్లే క్యాన్సల్ చేసే పరిస్థితి అప్పుడు ఉన్నింది ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామాల్లో లేకుండా బయట బెంగళూరు చెన్నయ్యో విజయవాడకు పోయి పనిచేసుకుండే కార్మికులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఏమంటారు సంక్షేమాన్ని గుర్తుపెట్టుకొని ప్రభుత్వం కూడా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది ఒకటి రెండు నెలలు పెన్షన్దారులు రాకపోయినా కూడా మూడో నెల ఆ రెండు నెలలు కల్పించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది అతి త్వరలోనే ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం Ya. Nah, bukan hisab nak. நீ நம்பர் வச்சுனா